Praise the Lord. ఈరోజు వాక్య సందేశం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి లూకా సువార్త 4 అధ్యాయం 33, 34 వచనాలు ధ్యానం చేసుకుందాం. ఆ సమాజ మందిరంలో అపవిత్రమైన దయ్యం పట్టిన వాడు ఒకడుండెను. వాడు నజరేయుడైన యేసు మాతో మీకేమి, నీకేమి, మమ్ము నశింపజేయవచ్చితివా? నీవెవడో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడని బిగ్గరగా కేకలు. అందుకు యేసు ఊరకుండమని ఇతను వదిలిపోమ్మని దానిని గద్దింపగా దయ్యం వానిని వారి మధ్యన పడదోసి వానికి ఏమాత్రం హాని చేయక వదిలిపోయెను. ప్రభు ఇట్టి వాక్యం దీవించును గాక. దేవుని బిడ్డలారా, ఆయన సమాజ మందిరములో అపవిత్రమైన దయ్యం పట్టిన వాడు ఒకడు ఎదురుపడ్డారు. నజరేయుడైన యేసు మాతో మీకేం, మమ్మల్ని నశింపజేయవస్తే నీవెవడో నేను ఎరుగుదును, నీ దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలేసి. అందుకు యేసు ఊరకుండమని ఇతను వదిలిపోమ్మని అతని గద్దింపగా దయ్యం వారి మధ్యన పడదోసి మనకి ఏ హాని చేయక వదిలిపోయెను. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దయ్యము ఆయనను విడిచిపోయినట్టుగా దేవుని వాక్యం, ఆయన గద్దింపగానే దయ్యం విడిచిపోయినట్టుగా ప్రభు వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో మాట్లాడుచున్నాడు. ఆయన గద్దిస్తే నీ రోగం పోతుంది, నీ వ్యాధి పోతుంది, నీ అప్పు బాధలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కనుక ప్రార్థన చేయండి, ఆయన మందిరములో నివసించండి. ఆయన మందిరములో ఉంటే నీకు ఆశీర్వాదం. ప్రభు ఇచ్చి వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎవరెవరు విన్న వారందరూ దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord, God bless you. ప్రభువుని దీవించను గాక. ఆమేన్.